హాయ్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్త తెలిపింది. ఒక్కొక్కరికి నెలకు ఆరు వేలు, వాళ్ళకైతే ఆరు వేలు ముహూర్తం ఫిక్స్ చేసిన ప్రభుత్వం. పూర్తి సమాచారం కోసం వీడియోను పూర్తి వరకు చూడాలి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రేవంత్ రెడ్డి సర్కార్ మరో శుభవార్త చెప్పేందుకు సిద్ధమవుతుంది. తెలంగాణ ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పథకాల్లో చేయూత పెన్షన్ కూడా ఒకటి. గతంలో వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులకు నెలకు రెండు వేలు, దివ్యాంగులకు నాలుగు వేలు ఇస్తుండగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అందరికీ రెండు వేలు పెంచి ఇస్తామని హామీ ఇవ్వగా ఇప్పటి వరకు అమలు అవ్వలేదు. పెంచిన డబ్బులతో చేయూత పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. తెలంగాణ అధికారంలోకి వచ్చి పదిహేనేళ్ళు పూర్తవుతున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి సర్కార్ కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం జనవరి ఇరవై ఆరు తేదీన నాలుగు పథకాలను లాంఛనంగా ప్రారంభించింది. అందులో రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మరియు కొత్త రేషన్ కార్డుల పంపిణీ. ఈ నాలుగు పథకాలు మార్చి ముప్పై ఒకటి తేదీలోపు అన్ని విధాలుగా అందరికీ పంపిణీ అవుతుంది అని ప్రభుత్వం అయితే సమాచారం ఇచ్చింది. అయితే గత ప్రభుత్వంలో వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులకు రెండు వేలు, దివ్యాంగులకు నాలుగు వేలు చొప్పున పెన్షన్ అందించగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రెండు వేలు ఉన్న పెన్షన్ను నాలుగు వేలకు, అలాగే నాలుగు వేలుగా ఉన్న దివ్యాంగుల పెన్షన్ను ఆరు వేలకు పెంచుతామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు పూర్తి అవుతుండగా ఇంకా పింఛన్లు పెంచకపోవడంతో ప్రజల్లో కొంత అసంతృప్తి నెలకొంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేలో కూడా ప్రజలు ఇదే విషయంపై అసంతృప్తి చూపిస్తున్నారని తెలిసింది. మరోవైపు త్వరలోనే సర్పంచ్ ఎన్నికలు ఉండటంతో ప్రజల్లోని అసంతృప్తి కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రభావం పడే అవకాశం ఉండటంతో చేయూత పెన్షన్ పథకం అమలుపై కీలక నిర్ణయం తీసుకునే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. స్థానిక సంస్థ ఎన్నికల లోపే ఈ పెన్షన్ పెంపు పథకాన్ని అమలు చేసి ప్రజల్లో ఉన్న అసంతృప్తిని తీసేయాలని ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి ఇది పెన్షన్ లబ్ధిదారులకు మంచి శుభవార్త అనే చెప్పుకోవచ్చు. కానీ ఈ పెన్షన్ డబ్బులు అనేది అంటే పే చేయూత పెన్షన్ని ఎప్పటి నుంచి ప్రారంభించబోతుంది అనేది ప్రభుత్వం ఎప్పుడైతే ఎలాంటి సమాచారం అయితే అందించలేదు. కానీ పెన్షన్ పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. పాత పెన్షన్ అంటే చేయూత పెన్షన్ అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో లబ్ధిదారులు దాదాపు నలభై మూడు లక్షల మంది వరకు ఉన్నారు. ఈ పాత పెన్షన్ అంటే ఆసరా పెన్షన్, చేయూత పెన్షన్ కొత్త పెన్షన్గా మార్చినప్పుడు నలభై మూడు లక్షల మంది నుంచి దాదాపు యాభై నుంచి యాభై ఐదు లక్షల మంది వరకు లబ్ధిదారులు పెరుగుతుండొచ్చు అని ప్రభుత్వం అయితే అంచనా వేస్తుంది. దీనికి అన్ని విధాలుగా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఈ యాభై నుంచి యాభై ఐదు లక్షల మంది వరకు లబ్ధిదారులు ఉండటంతో దాదాపు ఈ పెన్షన్ కోసమే ప్రభుత్వం ఎనిమిది వందల కోట్లు వెచ్చించాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేకపోవడంతో ఈ బడ్జెట్ను అయితే జమ చేసి త్వరలోనే ఈ పెన్షన్ డబ్బులు అంటే చేయూత పథకానికి లాంఛనంగా ప్రారంభించబోతున్నట్టు ప్రభుత్వం అయితే సమాచారం ఇచ్చింది. ఇలాంటి మరెన్నో వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే నేను పెట్టిన వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో కొంచెమైనా ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి.